హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లోకి రాగానే తన్ని గట్టిగా హగ్ చేసుకున్న సుహాస్ని చూస్తూ, బావా ఏంటిది వదులు అంటూ అతని చేతుల్ని విడిపించుకుంటుంటే ఇంకా గట్టిగా హత్తుకున్నాడు నిషితని. ఏంట్రా ఇది, నడుం మీద అల్లరి చేస్తున్న అతని చేతి మీద గిచ్చింది. అబ్బా రాక్షసి ఏమొచ్చిందే అని నడుముని గట్టిగా నొక్కాడు. నువ్విలా చేయకు, నాకు ఏదోలా ఉంది. ఏదోలా అవ్వడానికి ఏంజల్ అలా చేసేది, నీకెప్పుడు అదే ఆలోచన. పొద్దున కూడా వాష్రూమ్లో వదల్లేదు, విడిపించుకొని వచ్చేసరికి చుక్కలు కనబడ్డాయి. అట్లుంటుంది మనతో అని. ఆహా, మిగిలిన వాళ్ళకి కూడా ఇలాగే చేసి చెప్పావా అంది వెటకారంగా. ఒసే కళ్ళు పోతాయే, నేను జెంటిల్మెన్ని, నిన్ను తప్ప నేను ఇంకెవరినైనా చూసానా? అంతెందుకు, పెళ్ళికి ముందు డాడ్ ఖుషితో పెళ్ళి ఈ ప్రస్తావన తీసుకొచ్చారు, నేను నో అనే కదా చెప్పింది అన్నాడు బుంగమూతి పెట్టి. ఇడియట్, నీ గురించి నాకు తెలీదా, ఎందుకు సంజాయిషీ ఇస్తున్నావు, నేనేదో సరదా కన్నాను అంటూ అతని తలపై కొట్టి బుగ్గపై ముద్దు పెట్టింది. పోవే, గిల్లిజోలపడం పాడటమంటే ఇదే అని అలిగి బెడ్ మీద కూర్చున్నాడు. బావ అల అలగకు రా, అసలే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకు ఆ సంతోషం అన్నాడు వ్యంగ్యంగా. కృషి ఖుషి ప్రెగ్నెంట్ బాబా, త్వరలోనే మన ఇంటికి బేబీ వస్తుంది అంది ఎగ్జైటింగ్గా. నిషి, నీకు విషయం చెప్పాలి. ఏంటి బాబా అది? కుషిత అమెరికాకి వెళ్ళాక ఏం జరిగిందో మొత్తం చెప్పి, తర్వాత మొన్న రిసెప్షన్లో కూడా తనిష్ని కొట్టిన విషయం సామ్రాట్ తెలుసుకున్నాడని కూడా చెప్పాడు. ఇంతకీ తెగించాడా? వాడి వాడిని అస్సలు వదలకూడదు బాబా కోపంగా అని. డాడ్ వల్ల ఖుషి చాలా ఫేస్ చేసింది బాబా. అవును, సామ్రాట్ బాబా ఖుషికి నిజం చెప్పాడా అంది ఆత్రంగా. చెప్పాడు, తన విషయంలో భయపడాల్సింది ఏం లేదు, నీ బాబు గురించి వదిలేయ్, ఏదైనా ఉన్నా వాడే చూసుకుంటాడు, నువ్వు నన్ను చూసుకో. ఏం చూసుకోవాలో అంది కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. మనం కూడా గట్టిగా బేబీకి ప్లాన్ చేద్దామంటూ తన్ని ఒళ్ళోకి లాక్కున్నాడు. బాబా ఏంటిది, పొద్దున ఆడుకుందాం కదా ఆట మళ్ళీ ఆడుకుందాం అన్నాడు గారంగా. బావా అందరూ ఉన్నారింట్లో, ఈ టైంలో ఏంటి? ఉంటే ఏంటి, మన రూంలోకి వచ్చి చూస్తున్నారా అన్నాడు విసుగ్గా. బావా అంది గారంగా మెడ చుట్టూ చేతులు వేసి. నువ్వెలా పిలుస్తుంటే నా గుండెలో గిటార్ మోగిస్తున్న ఫీలింగ్ వస్తుంది అన్నాడు దగ్గరికి లాక్కొని. బావా అస్కిగా అంటూ కన్ను కొట్టింది. చంపేస్తున్నావే అంటుండగా అతని నోటిపై చెయ్యేసి కోపంగా చూస్తుంది. ఏంట్రా ఆ మాటలు, ఇంకోసారి సరదా కూడా ఈ మాట అనుకో. అబ్బా అనన్లేవే, ఏదో వచ్చింది, నువ్వేడవకు అని అప్పటికే బుగ్గపై జారిన క కన్నీళ్ళని తుడిచాడు. ఇంకా ముభావంగా ఉండేసరికి నోటిని చేత్తోనే కాదు నీ పెదవులతో కూడా మూయొచ్చు అనగానే సిగ్గుతో చేతిని అతని నోటి మీద నుండి వెనక్కి తీసుకుంది. వెంటనే తన్ని బెడ్ మీద పడేసి తన మీదకు చేరి, ఇంకెప్పుడూ ఏడవకే, నీ కంట్లో నీళ్లు చూస్తుంటే ఏదోలా ఉంది అన్నాడు మర్ద మార్దవంగా. అనన్లే, కానీ మాట మాటలేనా చేతలేమైనా ఉన్నాయా అని కవ్వించింది తను. తను డైరెక్ట్గా తను డైవర్ట్ అయ్యిందని రిలాక్స్ అయ్యి ఎందుకు లేవు, చాలా ఉన్నాయని అల్లుకుపోయాడు తన్ని. డోర్ లాక్ చేసి వచ్చి తన పక్కన పడుకున్న సామ్రాట్ చేతిని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. నువ్వు ఇంకా మారవా ప్రిన్సెస్ అనగానే కళ్ళు తెరిచింది. అయోమయంగా చూస్తున్న తనని చూసి ఇలాగే ఎటు పడుకుంటే అటే పడుకుంటావు, నిద్రలో కూడా కద కదలవేంటి అని అడిగాడు. ఏమో నాకేం తెలుసని మళ్ళీ అంతలోనే నేను ఇలాగే పడుకుంటే మరి రోజు పొద్దున్న నిన్నెలా నిద్రలో హత్తుకున్నాను అని అడిగింది అనుమానంగా. ఎలా హత్తుకుంటావు? నా దగ్గరకు లాక్కొని పడుకోబెట్టుకుంటే పడుకుంటావు అన్నాడు పొగరుగా. అంటే నేను ఎప్పట్లాగే పడుకున్నాను, కానీ నువ్వే నన్ను హత్తుకొని పడుకునేలా చేసి నన్ను అనేవాడివి కదా అని కొడుతుంటే తన దెబ్బల నుండి తప్పించుకొని రెండు చేతుల్ని ఒక చేత్తో పట్టుకొని పైకెత్తి తనని దగ్గరికి లాక్కున్నాడు. ఒంట్లో కేజీ కండలేదు, నన్నే కొట్టాలని చూస్తావా, నీ వల్ల అవుతుందా అన్నాడు వెక్కిరింతగా. బావా అలా అనకు, నాకు కోపం వస్తుంది. అయినా నువ్వు నన్ను చీట్ చేశావు, అలా చేశాను కాబట్టే ఇలా ఎగురుతున్నావు, మూసుకొని పడుకో అని చేతులు వదిలిపెట్టి తన చుట్టూ చేయి వేశాడు. అతని చేయి నడుమంపుల్లోకి రాగానే మెలికలు తిరిగిన తనని చూసి మునేళ్లతో మీటాడు. బావా అంటూ నవ్వింది. ఆ నవ్వే నవ్వడమేంటి ప్రిన్సెస్ అన్నాడు అయోమయంగా. నాకు గిలిగింతలు అవుతున్నాయి బావా, చేయి తీ. తన నవ్వు చూసి ఇంకా ఆట పట్టించాలి వాళ్ళని ఇంకో చేత్తో వీపు మీద గిలిగింతలు రేపాడు. ఇంకాస్త ఎక్కువ మెలికలు తిరుగుతూ తెలియకుండానే అతనికి దగ్గరగా జరుగుతుంటే నడుము చుట్టూ వీపు చుట్టూ చేతులేసి లాక్కోగానే అతుక్కుపోయింది అతనికి. బేబీ గురించి ఆలోచించి జాగ్రత్తగానే హత్తుకున్నాడు లెండి, అది వేరే విషయం. బా బావా బావా అంది, కానీ అది నోట్లో నుండి బయటకు రాలేదు. గుటకలు మింగుతూ చూస్తుంది అతన్ని. తనని తనని వస్తున్న నవ్వుని ఆపుకుంటూ ప్రిన్సెస్ అన్నాడు హస్కీగా. అంది గొంతులో గొంతుతో. నీలో నాకు బాగా నచ్చేది ఏంటో తెలుసా? ఏంటి అంది పెదవులు వణుకుతుంటే. ఒక్కోసారి తింగరిగా బిహేవ్ చేస్తావు చూడు, అదే ఇష్టం అని గట్టిగా నవ్వేసరికి కోపంగా చూస్తుంది. బాబా నిన్ను అని కొట్టబోయి ఆగి అతని చేతులు తన నుండి విడిపించుకోవాలని చూస్తుంది. ఇంకా గట్టిగా చుట్టుకుంటున్న అతన్ని వదిలించుకోవాలని చూస్తూ వదిలు బాబా అంది కోపంగా. అడ్డంగా తలూపి ఇంకా గట్టిగా చుట్టుకుంటుంటే ఎముకలు విరిగేలా ఉన్నాయి, ఊపిరి ఆడట్లేదు, వదులు అంది విడిపించుకోవాలని చూస్తూనే. నేను అందించిన ఊపిరి అల్లరిగా అడుగుతున్న అతన్ని చూసి ఎలా అంది అయోమయంగా. ఇదే తింగరతనం అంటే అని ఇలా అంటూ తన నడుం చుట్టూ ఉన్న చేతిని బుగ్గలపై వేసి బొటనవేలుతో నిమురుతూ తన పెదాలు సున్నితంగా అందుకున్నాడు. అతను చేసిన పనికి షాక్ అయిన కుషిత అలాగే బొమ్మలా ఉండిపోయింది.